హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఇంకా మా చెల్లి పెళ్ళి టూ డేస్ ఉంది, అందుకని ఇలా బంతి పూలు అయితే తీసుకొచ్చారు. ఇంటిని అందంగా డెకరేషన్ చేయాలి కదా పెళ్ళంటే. ఆ, తీసుకొస్తే ఇంకా ఫ్యామిలీ మేము అందరం కూర్చుని గుచ్చుతున్నాం అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. అసలు టైం సరిపోలేదు. మేము ఈ ఫ్లవర్స్ దగ్గర నైన్కి కూర్చుంటే ఇవన్నీ కంప్లీట్ అయినా ట్వెల్వ్ అయింది. అసలు ఎన్ని మాలలు చేసినా సరే సరిపోతలే సరిపోతలేదన్న ఇంకా కంటిన్యూగా గుచ్చుతూనే ఉంటుంది. ఇంక ఇలాగ కష్టపడి పని చేస్తున్నాను. మామయ్యలు కూల్ డ్రింక్స్, ఛాయ్లు తీసుకొచ్చి ఇస్తున్నారు, అవి కూడా తాగేసాము. ఇలా మేము బిజీగా పని చేసుకుంటే ఆ రోజున హల్దీకి మా చెల్లి మిస్ అయింది అనమాట. అందుకే మా అత్తయ్య సైలెంట్గా వచ్చి తను పువ్వులు గుచ్చుతుంటే తన మీద పసుపు వేసేసారు. తను అప్పుడే కొత్త డ్రెస్ వేసుకుని వచ్చింది, పాపం డ్రెస్ అంతా ఖరాబ్ అయింది. ఉమ్, చూడండి మొత్తం అయిపోయింది. ఇంకా అందరినీ చూపిస్తున్నాను, ఒకసారి మీరు కూడా చూసేయండి. మా ఫ్యామిలీ ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. వీడియో కానీ నచ్చిందంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.